హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను Vimal Chary Vishwakarma. ఫ్రెండ్స్, ఈరోజు మా ఫ్రెండ్ వాళ్ళ ఊరికి రావడం జరిగింది. ఆ ఊర్లో మా ఫ్రెండ్ కళ్ళు తాగిపిస్తా అంటే వచ్చాను, తాటి కళ్ళు. ఈ ఊరు, ఈ గ్రామం పేరు వచ్చేసి సిద్దిపేట దగ్గర ఉన్నటువంటి గుర్జకుంట అంటారు దీన్ని. ఇక్కడ చెట్లు కూడా చూడండి ఎన్ని చెట్లు ఉన్నాయి ఇక్కడ. ఇవన్నీ తాటి చెట్లే, తాటివనం అంటారు మొత్తము. అక్కడ గౌడన్న చెట్టు ఎక్కడానికి ట్రై చేస్తున్నాడు, చూడండి కనిపిస్తుంది మీకు. నిజంగా పల్లెటూరు వాతావరణం ఎంత బాగుంటుంది అంటే సూపర్గా ఉంటుంది. చూడండి ఒకసారి, అసలు ఎన్ని చెట్లు ఉన్నాయంటే చాలా చెట్లు ఉన్నాయి ఇక్కడ. మన సిటీలోనేమో ఈ తాటికల్లు దొరకడం మహా మహా గొప్ప విషయము, దొరకదు కూడా అసలు. పెద్ద మందుల కళ్ళు. చూడండి అసలు ఊరు ఎంత బాగుంది, అసలు ఎంత విశాలంగా. నేనైతే ఫుల్ హ్యాపీ. ఇలాంటి వాతావరణంలోకి రావడం నాకు చాలా ఇష్టము. ఫ్రెండ్ ఇక్కడ చూడండి ఫ్రెండ్, గౌడన్న చెట్టు ఎక్కి కళ్ళు తీయడం జరుగుతుంది. సో చూడండి ఎలా తీస్తున్నాడు. ఈవినింగ్ టైం కదా, కొద్దిగా చీకటి చీకటిగా ఉంది. అక్కడ మీకు మనిషి కనిపిస్తున్నా అనుకుంటున్నాను, చూడండి. కళ్ళు తీయడం అయిపోయింది, దిగుతున్నాడు. చూడండి ఒకసారి ఎలా దిగుతున్నాడు. నిజం చెప్పాలంటే గౌడన్నకు చాలా మనము గ్రేట్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే అంత పైకి ఎక్కి అతను కళ్ళు తీయడం అంటే మామూలు మాట కాదు. ఆయన ఎక్కేటప్పుడు దిగేటప్పుడు చాలా జాగ్రత్తగా ఎక్కి దిగుతూనే చాలా బాగుంటుంది. ఏమాత్రం కొద్దిగా అనుకోని సంఘటన జరిగితే మాత్రం చాలా ఇబ్బంది పడే అవకాశం ఉంటుంది.
ఆ కుండల్లో ఉన్న కళ్ళు తన బాటిల్లో పోసుకొని మళ్ళీ కిందికి రావడం జరుగుతుంది అనమాట. కళ్ళు గీయడం అయిపోయింది, దిగుతుండు అతను. చూడండి ఎలా దిగుతుండో.
గంగైనా చేస్తానా?